న తాతో న మాతర్న బంధుర్న దాతా న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మవైవా గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. అమ్మా, ఓ భవానీ, నాకు తల్లి గాని, తండ్రి గాని, కొడుకు గాని, కూతురు గాని, యజమాని గాని, సేవకుడు గాని, బంధువు గాని, భార్య గాని, విద్య గాని, వృత్తి గాని ఏదియూ లేదు. కేవలం నీవే నాకు దిక్కు, నువ్వే నాకు దిక్కు. భవద్భావపారే మహాదుఃఖభీరుపపాత ప్రకామీ ప్రలోభీ ప్రమత్తః కుసంసారపాశ ప్రబద్ధః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. అమ్మా భవానీ, కామందుడనై, లోభినై, మత్తుడనై, జన్మపాశబద్ధుడనై, భరించలేని దుఃఖముతో మిక్కిలి భయాన్వితుడై సంసార సాగరమున మునిగిపోయి ఉన్నాను. తల్లి, నీవు తప్ప నాకు ఎవ్వరూ దిక్కులేరు, నీవే దిక్కు. న జానామి దానం న చ ధ్యానయోగం న జానామి తంత్రం న చ స్తోత్రమంత్రం న జానామి పూజాం న చ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. అమ్మా భవానీ, ధనము, ధాన్యము, యంత్రము, మంత్రము, పూజ, పునస్కారము, న్యాసము, యోగము ఇవి ఏవీ నాకు తెలీదు. తల్లి, నీవు తప్ప నాకు ఎవ్వరూ దిక్కులేదు, నీవే దిక్కు. న జానామి పుణ్యం న జానామి తీర్థం న జానామి ముక్తిం లయం వా కదాచిత్ న జానామి భక్తిం వ్రతం వాపి మాతా గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఓ భవానీ, పుణ్యకార్యము లేదు, తీర్థసేవనం లేదు, మోక్షోపాయము తెలీదు, జన్మరాహిత్యం తెలీదు, భక్తి మార్గము తెలీదు, ఏ వ్రతమూ తెలీదు. తల్లి, నీవు తప్ప నాకు ఎవ్వరూ దిక్కులేదు, నీవే దిక్కు. కుకర్మీ కుసంగీ కుబుద్ధి కుదాస కులాచారహీన కదాచారలీనః కుదృష్టి కువాక్య ప్రబంధ సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. తల్లి భవానీ, దుష్కర్మ ఆచరణము, దుర్జన సాంగత్యము, దుర్బుద్ధులు, దుష్టసేవక జనము, కులాచార హీనత్వము, దురాచార తత్పరత, చెడు ఆలోచనలు, చెడ్డ మాటలు ఆడడం ఇవి నా లక్షణాలు. అందుచేత నీవు తప్ప నన్ను ఉద్ధరించడానికి వేరు దిక్కులేదు.
ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. అమ్మా భవానీ, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, సూర్యుడు, ఇంద్రుడు, చంద్రుడు, ఇంకెందరో దేవతలున్నారు. ఒకరిని గూర్చి కూడా నేను ఎరుగను. నాకు వేరెవరూ తెలియదు. నీవే దిక్కు తల్లి, నీవే దిక్కు.
వివాదే విషాదే ప్రమాదే ప్రవాసే జలే చానలే పర్వతే శత్రుమధ్యే అరణ్యే శరణ్యే సదా మాం ప్రపాహి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
అమ్మా భవానీ, వివాదమున గాని, విషాదమున గాని, ప్రమాదమున గాని, ప్రవాసమున గాని, నీటిలో గాని, నిప్పులో గాని, కొండలలో గాని, అడవులలో గాని, శత్రువుల మధ్య గాని, ఎక్కడైనా నన్ను నీవే రక్షించాలి తల్లి.
అనాథో దరిద్రో జరారోగయుక్తో మహాక్షీణదీన సదా జాడ్యవక్త్రః విపత్తౌ ప్రవిష్టః ప్రణష్టః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
ఓ జగజ్జనని భవానీ, నేను అనాథను, ఏమీ లేనివాడిని. ముసలితనము, రోగములు, జాడ్యములు నన్ను పీడించుచున్నవి. మహా విపత్సముద్రమున మునిగిపోయున్నాను. సర్వ విధముల కష్ట నష్టాలను లోనై ఉన్నాను. నీవే నన్ను ఉద్ధరించాలి తల్లి, నీవే నాకు దిక్కు, నీవే నాకు దిక్కు.